Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
జనరల్గా క్రూర మృగాలంటే అందరికీ భయమే. ఇలాంటి జంతువులను మనం ఎక్కువగా సినిమాల్లో చూస్తుంటాం, లేదంటే అప్పుడప్పుడు జూ పార్కులకు వెళ్ళినప్పుడు మాత్రమే వాటిని చూస్తుంటాం. కానీ అవే మృగాలు మనుషులపై దాడి చేస్తే ఎలా ఉంటుంది? తలుచుకుంటేనే భయంగా ఉంది కదూ. కానీ ఓ చోట అదే జరిగింది. ఎన్క్లోజర్లో ఉన్న ఓ సింహం ఉన్నట్టుండి యానిమల్ కీపర్పై దాడి చేసి అతడికి వెన్నులో వణుకు పుట్టేలా చేసింది. ఈ ఘటన జరిగింది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోనే. అవును, తాజాగా చోటు చేసుకున్న ఈ ఘటన ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. అసలేం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. పులులు, సింహాలు మనుషులపై దాడి చేయటం అనేది మనం ఎక్కువగా సినిమాల్లోనే చూసుంటాం. అయితే గతంలో ఓ పర్యాటకుడు జూ పార్క్ సందర్శనకు వెళ్లిన సందర్భంలో అతడు ప్రమాదవశాత్తు పులిని బంధించిన ఎన్క్లోజర్లో జారిపడ్డాడు. దీంతో ఆ పులి అతన్ని వెంటాడి వెంటాడి అతన్ని చంపేసింది. అప్పట్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సైతం వైరల్ అయ్యాయి. ఇలాగే ఈ సింహం హైదరాబాద్లోని పార్క్లో పనిచేసే యానిమల్ కీపర్పై దాడి చేసి అతన్ని తీవ్రంగా గాయపరచడంతో పర్యాటకులు అక్కడి నుంచి పరుగులు తీశారు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సయ్యద్ హుస్సేన్ అనే వ్యక్తి నగరంలో ఉన్న నెహ్రూ జూలాజికల్ పార్క్లో యానిమల్ కీపర్గా పనిచేస్తున్నాడు. అయితే అతను సోమవారం సింహాలుండే ఎన్క్లోజర్ను శుభ్రం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే అందులో ఉన్న ఓ సింహం ఉన్నట్టుండి సయ్యద్ హుస్సేన్ పై దాడి చేసింది. ఇక చాకచక్యంగా తప్పించుకున్న ఆ యువకుడు ఎట్టకేలకు ఆ సింహం నుంచి బయటపడ్డాడు. దీంతో వెంటనే స్పందించిన జూ సిబ్బంది సయ్యద్ హుస్సేన్ ను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాల పాలైన ఆ యువకుడు ప్రస్తుతం వైద్యుల సమక్షంలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనతో జూ పార్కుకు వచ్చిన పర్యాటకులు అక్కడి నుంచి పరుగులు తీశారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. ఈ మృగరాజు దాడిలో సయ్యద్ హుస్సేన్ తీవ్రంగానే గాయపడినట్టు ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం అతడి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు సమాచారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.